నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యారాశి కోసం తెలుసుకుందాం. అలాగే కన్యారాశి కిందకంటే వచ్చేటటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్త నక్షత్రం 1, 2 పాదాలు మనకి కన్యారాశి కిందకు వస్తుంది. ఈరోజు మనం నక్షత్రాల ప్రకారంగా, పాదాల పరంగా మనకి మే 15వ తారీఖు నుంచి కూడా చాలా గుడ్ టైం అనేది స్టార్ట్ అవ్వబోతుంది. దీనికి ముందుగా మనకి కన్యారాశి వాళ్ళకి విపరీతమైనటువంటి నరఘోష, నరదిష్టి అనేది వీళ్ళ కుటుంబం మీద విపరీతంగా ఉంటుంది. అది ఎందువల్ల, ఏంటి, ఈ విషయాలు కూడా తెలుసుకుందాం. అలాగే ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా మనకి ఎవరు మనల్ని ఎలాంటి ఇబ్బందులు గురి చేస్తుంటారు, అలాగే మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలోని అవమానకరమైనటువంటి విషయాలు మనకి కొన్ని జరుగుతున్నాయి. ఆ విషయాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో కొంచెం లెంత్ అయినప్పటికీ కూడా చాలా చక్కగా మనం వివరించుకుందాం. ఎందుకంటే కన్యారాశి వాళ్ళు the most beautiful persons అని చెప్పుకుంటాం. ఎందుకంటే అందం విషయంలోనే కాదు, మనసు విషయంలోనే కాదు, ఇతర దాన ధర్మాలు చేసుకోవడంలో కానీ అన్ని విషయాల్లో కూడా కన్యారాశి వాళ్ళు ఏ విషయంలో కూడా తలొగ్గనటువంటి మంచి మనుషులని చెప్పుకోవాలి కన్యారాశి వాళ్ళు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు వారు కూడా ఇటు ఉత్తర నక్షత్రం అవ్వచ్చు, ఇటు హస్త నక్షత్రం అవ్వచ్చు, ఇటు చిత్త నక్షత్రం అవ్వచ్చు. మనసు చాలా మంచిదండి. ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా వెనకాడరు. అలాగే కుటుంబానికి మంచి విలువలు ఇస్తారు. కుటుంబంలోని భార్యాభర్తలు కూడా చాలా చక్కగా ఉంటారు. వీళ్ళ తాలూకా వీళ్ళ సైకలాజికల్‌గా మేము సంతోషంగా ఉంటే మా పిల్లలు, మా వాళ్ళు కూడా చాలా బాగా చదువుకుంటారు. మేము ఏదైనా గొడవలు పడినా, లేదంటే మేము ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నామని పిల్లలకి తెలిసినా, పిల్లల తాలూకా ఎడ్యుకేషన్ పాడైపోతుందేమో, పిల్లల తాలూకా మైండ్ సెట్ పాడైపోతుందేమో అనుకుని పిల్లల దగ్గర ఏ విషయాలు కూడా బయటికి చెప్పకుండా వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ, ఇటు తల్లిదండ్రులకి కూడా మనకి ఏమైనా ఆర్థికపరమైన విషయాలు ఇబ్బందులు గురవుతున్నప్పటికీ కూడా అవన్నీ కూడా తల్లిదండ్రులకి తెలిస్తే వాళ్ళ ఆరోగ్యం పాడవుతుందని వాళ్ళకి అది చెప్పకుండా ఇలా కుటుంబాన్ని చాలా చక్కగా, చాలా అందంగా డిజైన్ చేసుకుంటూ, అలాగే ఖర్చులు కూడా ఎక్కువగా పెట్టరండి వీళ్ళు. చాలా పొదుపుగా ఖర్చు పెడుతుంటారు. అవసరం దానికే ఖర్చు పెడుతుంటారు. అలాగే భార్యాభర్తలు కూడా చాలా చక్కగా ఉంటారు. ఒకరి మీద ఒకరికి ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు అనేవి చాలా చక్కగా ఉంటాయి. అందుకే మనకి కన్యా రాశిలోని లాంగ్ రన్‌లో చూసుకుంటే 60 years, 70 years, 80 years, 90 years కూడా కపుల్స్ చాలా మంది మనకి పాత వాళ్ళు చూస్తుంటాము. ఎంతో అన్యోన్యంగా ఒకరి కష్టాలు ఒకరు తెలుసుకుంటూ, ఒకరి బాధలు ఒకరు తెలుసుకుంటూ చాలా చక్కగా ఉంటారు. అయితే మరి ఎంత బాగున్నాము, ఎంత కుటుంబం ఎంత బాగున్నప్పటికీ కూడా జాతకాలు కూడా మనం చూస్తుంటాము. జాతకాలు కూడా అన్ని పరిశీలించినప్పుడు ఇటు తల్లిదండ్రుల జాతకాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇటు పిల్లల జాతకాలు కూడా అమోఘంగా ఉంటాయి. మంచి విద్య, ఉద్యోగం, వ్యాపార రంగాల్లోని, అలాగే మ్యారేజ్ విషయాల్లో చాలా అద్భుతంగా, చాలా చక్కగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీళ్ళ మీద జలసీ ఏదైతే ఉందో ఇతరులకి విపరీతమైనటువంటి జలసీ ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు చాలా చక్కగా అందంగా ఉంటారు. చాలా చక్కగా నలుగురితో మాట్లాడుతుంటారు. ఇతరులకి సలహాలు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తుంటారు. దీని వలన మీరు ఒక్కటి గ్రహించండి కన్యారాశి వాళ్ళు, మనం 10 మందికి ఎప్పుడైతే మంచి చేయడానికి ప్రయత్నిస్తామో, 10 మందిలో మనం మంచి అని ఎప్పుడైతే అనిపించుకుంటామో 100 మంది శత్రువులు తయారవుతారండి ఆ మంచివాడి కోసం. అది ఇప్పుడున్నటువంటి సమాజంలో చూసుకున్నట్లయితే అది మరీ ఎక్కువైపోయిందండి. ఎప్పుడు కూడా కుళ్ళు, కుతంత్రాలు, ఏడుపులు, మరీ ముఖ్యంగా జెలసీ. వీళ్ళు ఎంత బాగా ఉండడం ఏంటి? వీళ్ళు ఎంత సంతోషంగా ఉండడం ఏంటి? వీళ్ళ కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు, గొడవలు రాకుండా ఎంత సంతోషంగా ఉండడం ఏంటి? చూడండి, ఇల్లు కట్టించేసుకున్నారు, పిల్లల్ని చదివించేసుకుంటున్నారు, వస్తువులు కొనేసుకుంటున్నారు, బళ్ళు కొనుక్కుంటున్నారు. ఇలా ప్రతి విషయంలో మన జీవితంలో మనకి ఏది కూడా కన్యారాశి వాళ్ళకి ఏది కూడా ఈజీగా రాదండి. ప్రతీది కూడా ప్రతి రూపాయి కూడా కష్టం, కష్టం, కష్టంతో మనం సంపాదించుకున్నాం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మనం ఎన్నో కష్టాలు ఎదురు చూసాము, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డాము. అలాగే మన జీవితంలోని ప్రేమించిన వాళ్ళని కూడా మనం దూరం చేసుకొని మన కెరియర్‌ని మనం ముందు నిలబెట్టుకోవాలి. ఇంట్లో వాళ్ళని బాగా చదివించాలి. ఇంట్లో వాళ్ళు బాగా అభివృద్ధిలోకి తీసుకొని రావాలని వాళ్ళు మనం పూర్తిగా మన కెరియర్ అంతా కూడా కుటుంబ సభ్యుల మీద పెట్టి, అలాగే వాళ్ళని బాగా చదివించడం గానీ, వాళ్ళు ఒక ఉన్నత స్థితికి తీసుకురావడం, చెల్లెలికి మ్యారేజ్‌లు చేయడం, అన్నదమ్ములకి మ్యారేజ్ చేయడం, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా చాలా చక్కగా ఉండేటట్టు చూసుకోవడం. తర్వాత మన కుటుంబం కూడా కోసం కూడా ఆలోచించకుండా ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచిస్తూ కూడా కొన్ని అనర్థాలనేవి జరుగుతుంటాయి. ఆ విషయాలు కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇలా జీవితంలో మనం ప్రతి విషయంలో కూడా ఎవ్వరి కష్టాన్ని కూడా మనం దోచుకోకుండా మన ప్రతి రూపాయి, రూపాయి కష్టపడి సంపాదించుకున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో, వాహనాలు ఏదైతే ఉందో, బంగారం ఏదైతే ఉందో, పిల్లల్ని చాలా చక్కగా చదివించుకోవడం ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసుకుంటున్నప్పుడు ఇతరులు వీళ్ళకి ఇంత చక్కగా చేసుకుంటున్నారు, మేము చేసుకోలేకపోతున్నాం. వీళ్ళు భార్యాభర్తలు ఏ గొడవలు లేకుండా ఎంత సంతోషంగా ఉన్నారు, మేము ఉండలేకపోతున్నాం. ఇలా ఎక్కువగా జెలసీ అనేది కన్యారాశి వాళ్ళ మీద ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళ కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతుంటాయండి. మరి ఏంటి భార్యాభర్తలు ఇంత అన్యోన్యంగా ఉంటారన్నారు, మరి ఇంత అందంగా ఉంటారన్నారు, పిల్లలు కూడా ఇంత చక్కగా ఉంటారన్నారు. మరి అన్నీ కూడా అంటే ఆ జాతకాల పరంగా అన్ని పరంగా చాలా చక్కగా ఉంటాయి. కానీ ఈ నరఘోష, ఈ దిష్టి అంటే జెలసీ. ఈ నరఘోష, నరదిష్టి కన్నా మన మీద ఎక్కువగా జెలసీ, ఏడుపు ఏదైతే ఉందో దాని వలన కూడా అనారోగ్య సమస్యలండి కన్యారాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే డబ్బు సంపాదిస్తుంటారో ఇంట్లో ఉన్నటువంటి మనిషి, అది కొంతమంది టీచర్స్ అవని లేడీస్ కూడా ఈ రోజుల్లో ఉద్యోగాలు చేసుకుని వాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు. ఇటు భర్తలు కూడా సంపాదిస్తున్నారు. అయినప్పటికీ కూడా మనం రూపాయి రూపాయి సంపాదించుకుని కట్టుకున్న ఇల్లులు అవ్వచ్చు, దాని మీద పడి ఏడవడం. మన వస్తువులు కొనుక్కున్నాం దాని మీద పడి ఏడవడం. పిల్లలు బాగా చదువుకుంటున్నారు, పిల్లలు అందంగా ఉన్నారు అంటే వాళ్ళ మీద పడి ఏడవడం. మన పిల్లలకి మ్యారేజ్ చేసామంటే ఏమీ లేదు లేదు అంటేనే చూడండి ఎంత గ్రాండ్‌గా మ్యారేజ్ చేశారో అని చెప్పేసి దాని మీద ఏడవడం. లేదంటే మనం ఏదైనా ఫంక్షన్ చేసామంటే బంధువులు కూడా మన మీద ఏడవడం. ఎప్పుడు కూడా ఈ జలసి ఏదైతే ఉందో కన్యారాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుందండి. దీని వలన అనారోగ్య సమస్యలనేవి చాలా ఎక్కువగా రావడం, ఇంట్లో ఎవరైతే డబ్బులు సంపాదిస్తారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా రావడం.
అలాగే కుటుంబంలోని లేనిపోని విభేదాలు, అసలు ఎందుకు గొడవలు వస్తున్నాయో తెలియదు. ఉదయం లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం దాకా మనశ్శాంతి లేకపోవడం, దీని వలన కుటుంబంలోని అలజడి అనేది రావడం, ఇటు పాపం తల్లిదండ్రులు కూడా ఏంటి మా పిల్లల కుటుంబాలు ఎలాంటి ఇబ్బందులు పడిపోతున్నారు, అసలు ఎవరి దిష్టి పడిందో, ఎవరి కన్ను ఎవడి ఎరుపు పడిందో, ఏంటి ఇలాంటి గొడవలని పాపం వాళ్ళు కూడా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుంటారు. అందుకే నేను చాలా మందికి చెప్తుంటాను, మీకు కన్యారాశి వాళ్ళు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనాలు చేసుకోండి అని చెప్తా ఉంటుంటాను. ఇలా ఫ్యామిలీలోని మనకి కొంచెం డిస్టర్బెన్స్‌గా ఉన్నది. మన పనులనేవి మనకి ముందుకు కదలటం లేదు. ప్రతి విషయంలో కూడా ఏదో రకమైనటువంటి గొడవలు రావడమో, లేదంటే ఎవరో ఒకరు అడ్డుపుల్ల పెట్టడమో, లేదంటే మనం ఏదైనా సైట్ కొందాం అనుకుంటే ఆ సైట్‌లో ఏదో రకంగా డిస్టర్బెన్స్ తీసుకొని రావడం, లేదంటే ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకుంటే ఆ పనేదో కొంచెం ఆటంకం కలగడం, ఆ సమయానికి డబ్బు చేతికి అందలేకపోవడం, దీని వలన మనం చాలా డిస్టర్బెన్స్ అనేది కన్యారాశి వాళ్ళకి కలుగుతా ఉంటుంటది. అంటే మనకి కన్యారాశిలోని మరీ ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం వాళ్ళకి 2, 3, 4 పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మే 15వ తారీఖు నుంచి కూడా వీళ్ళకి కొంచెం ప్రతి పని కూడా ముందుకు కదిలే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా బావుంటుంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. మ్యారేజ్‌లు అయ్యే అవకాశం, అంటే సంబంధాలు సెట్ అయ్యి ఈ సంవత్సరం మ్యారేజ్‌లు కూడా అయ్యే అవకాశం ఉంది. అలాగే కొన్ని విషయాలు కూడా మన జాగ్రత్తలు కూడా ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంటుంటది. అలాగే అవమానాలు, అంటే మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు మనల్ని అవమానించేటట్టుగా, మన మనసుని బాధ పెట్టేటట్టుగా మాటలు మాట్లాడడం అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటుంటాం ఉత్తర నక్షత్రం వాళ్ళు. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఎంత కష్టపడినా సరే ఫలితం అనేది దొరకపోవడం అనేది పాపం హస్త నక్షత్రం వాళ్ళకి చూసుకుంటాం. చదువు అనేది చాలా అద్భుతంగా చదువుతారు. వాళ్ళు చాలా కష్టపడుతుంటారు. అయినప్పటికీ కూడా మార్కులు పాపం పూర్తిగా పర్సెంటేజ్ సాధించలేకపోవడం కానీ, లేదంటే బాగా చదువుకుని మంచి ఉద్యోగాల కోసం ట్రై చేస్తుంటారు. అలాగే కొంతమంది ఉద్యోగాలు వచ్చినప్పటికీ కూడా ఆ ఉద్యోగంలోనే ఇంకొంచెం పోస్ట్ పెంచుదాము, లేదంటే మళ్ళీ ఎగ్జామ్స్ రాద్దాం, ఇలా ఏదో రకమైనటువంటి సమస్యలు అనేవి పాపం ఉద్యోగస్తుల్లో కూడా వాళ్ళకి సమస్యలు అనేవి ఎక్కువగా రావడం. అలాగే హస్త నక్షత్రంలో మరీ ప్రాబ్లం ఏంటంటే ఆరోగ్య సమస్యలు. చాలా చిన్నతనం నుంచే కొంచెం ఆరోగ్య సమస్యలు అనేవి కళ్ళుకి సంబంధించినవి కానీ, లేదంటే ఊపిరి తీసుకోవడంలో సమస్యలు కానీ, లేదంటే విపరీతమైన దగ్గు సమస్యలు కానీ ఇవి ఎక్కువగా రావడం, దీనివల్ల చాలా చిరాగ్గా ఉంటుంటారు. అలాగే ప్రేమ, ఆప్యాయత అనేది హస్త నక్షత్రాలకి చాలా బాగుంటుంది. ఎదుటి వారికి సహాయం చేయడం కానీ, ఎదుటి వారికి ఏదైనా కొంచెం కష్టం అనగానే కొంచెం ఏదో రకంగా డబ్బుల రూపేణ సహాయం చేయడం కానీ ఇవన్నీ చేస్తుంటారు. కానీ హస్త నక్షత్రం వాళ్ళకి ఎవరైతే వెనకాతలే ఉండి ఉండి కూడా గోతులు తీసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారండి. ఎందుకంటే మనం ఎక్కువగా హస్త నక్షత్రం వాళ్ళు మోసపోవడమే ఎక్కువ చూస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి మోసం చేయడం తెలియదు హస్త నక్షత్రం వాళ్ళకి. అయితే వీళ్ళు ఎక్కువగా మోసపోతా ఉంటుంటారు. ఎవరితో ఎక్కువ మోసపోతుంటారంటే మన అనుకుని ఎవరినైతే ప్రేమిస్తారో, మన అనుకుని ఎవరినైతే అభిమానిస్తారో, మన అనుకుని ఎవరైతే బంధువులు, స్నేహితులు ఎవరైతే ఉన్నారో మన ముందు చాలా నవ్వుతూ ఉంటారు. ఉండి మన వెనకాతల గోతులు తీస్తూ మనల్ని లాస్ట్‌కి చీటింగ్ చేస్తారు. అప్పుడు మనకి చీటింగ్ చేసిన తర్వాత తెలుస్తది, వీళ్ళనా నేను ప్రేమించాను, వీళ్ళనా అభిమానించాను, వీళ్ళనా మనం దగ్గరికి తీసుకున్నాను, ఎంత ఎంతటి ఇబ్బందులు గురి చేశారు. అంటే మనకి తెలియకుండానే మనకి మన చుట్టూ కూడా ఉండి రంగులు మార్చేటువంటి మనుషుల మధ్యన మనం బ్రతుకుతున్నాం అనేటువంటిది లేటుగా తెలుస్తది. ఎప్పుడైతే మనకి ఈ విషయం లేటుగా తెలుస్తుందో అప్పటికే మనం చాలా విషయాల్లోనే నష్టపోతుంటాము. అది డబ్బు రూపేణ అవ్వచ్చు, మనసు రూపేణ అవ్వచ్చు, ఏదో రకంగా మనం జీవితంలో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే మనకి ఈ సంవత్సరం అంటే విశ్వావసునామ సంవత్సరం మే 15వ తారీఖు నుంచి కూడా ఎలా ఉండబోతుందని చూసుకున్నట్టయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకైతే మాత్రం మంచి మార్కులు, మంచి పర్సెంటేజ్‌తో సాధిస్తారు. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యి మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ముఖ్యంగా ఆర్థిక పరంగా, ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ చూసాము కన్యారాశి వారికి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాము. చాలా విషయాల్లోనే అంటే క్యాష్ రొటేషన్ మనకి ఏ మాత్రం రొటేషన్ అవ్వలేదు. రూపాయి సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చు చూసాము. అసలు మనం ఏంటి, మనకెందుకు ఇలా జరుగుతుంది, మనం అసలు డబ్బు విషయంలో మీరు చూస్తే నమ్మరు కానీ చాలా ఇబ్బందులు పడ్డాము. గోల్డ్ తాకట్టు పెట్టుకోవడం కానీ చాలామంది చూసాము, లేదంటే సైట్స్ తాకట్టు పెట్టుకోవడం చూసాము, ఆస్తులు అమ్ముకోవడం చూసాము. ఎందుకంటే గత సంవత్సరం అంతా కూడా రొటేషన్ అప్పులు అనేవి ఎక్కువగా చేయడం కూడా మనం చూసాం. అంటే అది స్నేహితుల దగ్గర లేదంటే బంధువుల దగ్గర అనేది అప్పులు కూడా ఎక్కువగా చేయడం అనేది కూడా చూసాము. ఏంటి ఏ పని కూడా ముందుకు వెళ్ళలేదని చెప్పి మనం కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాం. అలాగే పెద్ద పెద్ద షాపులు ఉన్నవారు కూడా, అది జ్యువెలరీ షాపులు అవ్వచ్చు, బట్టల దుకాణాలు అవ్వచ్చు, అలాగే ఈ లోహాలు అంటే ఇనుము వ్యాపారం కానీ, లేదంటే ఇత్తడి, స్టీలు, కంచు ఇలా లోహాలు, ఇనుము వ్యాపారం, ఇలా లోహాల వ్యాపారం చేసేవాళ్ళు, అలాగే మరి ముఖ్యంగా కిరాణా వ్యాపారాలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఎంత స్టాక్ పెట్టినప్పటికి కూడా ఆ స్టాక్‌కి తగ్గ వ్యాపారం జరగకపోవడం, మెయింటెనెన్స్‌లు అనేవి విపరీతంగా పెరిగిపోవడం, అలాగే శాలరీస్ అనేవి ఒకటో తారీఖున ఇచ్చుకోవడం, అయినప్పటికీ కూడా మనకి ఏ పని కూడా ముందుకెళ్ళలేకపోవడం, దీనికి తోడుగా బిజినెస్ కోసం అప్పులు అనేవి ఎక్కువగా చేయడం, రొటేషన్ చేసుకోవడం, ఇలా చాలా చేయడం వల్ల చాలా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చాలా ఇబ్బందులు పడ్డం. అలాగే వాహనాలు తరచూ రిపేర్లు అనేవి ఎక్కువగా జరగడం కూడా మనకి కన్యారాశికి, అలాగే పెట్టుబడులు ఎక్కువగా మన దగ్గర ఉన్నా లేకపోయినా సరే వాహనాలకు ఎక్కువగా పెట్టుబడులు పెడుతుండడం, అలాగే మోటార్ ఫీల్డ్‌లో ఉన్నవారికి కూడా వాహనాల విషయంలో చాలా ఇబ్బందులు గురి చేయడం అనేది కూడా మనం గత లాస్ట్ ఇయర్ చూసాం. కానీ మే 25వ సంవత్సరం, మే 20 అంటే మే 15, 2025 మనకి విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ అది అయిపోతుంది. మే 15 నుంచి కూడా మనకి గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. ప్రతి పనిలో కూడా మనకి సక్సెస్ అనేది సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే హస్త నక్షత్రం వాళ్ళు కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం ఆరోగ్యం మీద దృష్టి అనేది పెట్టడం అనేది మాత్రం ఎంతో ఆవశ్యకత ఉంటుంది. అలాగే అవమానాల తాలూకా భారాలు కూడా మనం ఎక్కువగా పడవలసి ఉంటుంది. మన జీవితంలోని మనం ఎంత సహాయం చేసినా అవతల వాళ్ళు మనల్ని ఏదో ఒక రకమైనటువంటి మాటలతోటి, మనసుకు గుచ్చేటువంటి మాటలతోటి మాట్లాడడం కానీ, లేదంటే కొంచెం ఇబ్బందులు గురి చేసేటట్టు, లేదంటే మనీ పరంగా ఇబ్బందులు గురి చేస్తుంటారు. అలాగే చాలా విషయాలతోటి మాటలతోటి గొడవలు ఎక్కువగా రావడం, కుటుంబంలోనే కూడా గొడవలు అనేవి ఎక్కువగా జరగడం అనేది కూడా మనకి హస్త నక్షత్రంలో మనం ఈ మే కన్యారాశిలో మనం ఎక్కువగా చూస్తూ ఉంటుంటాం. మరి వీటికి చాలామంది చెప్తుంటారు, మరి వీటికి సమస్య లేదంటే మీకు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం వల్ల కూడా మనకి కొంచెం ఉపశమనం అనేది కలుగుతుంది. మరీ ముఖ్యంగా స్త్రీలు కొత్తగా ఎవరైతే వ్యాపారం పెడతామో, కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము అంటే అని చెప్పి మనకి కన్యా రాశి వాళ్ళు మనకి చాలా ఎక్కువగా అడగడం జరుగుతుంది. తప్పకుండా మీరు ఒక మంచి వ్యాపారం ఎవరైతే మొదలు పెడదాం అనుకుంటున్నారో, మరి ముఖ్యంగా మే 15వ తారీఖు నుంచి కూడా, అంటే వేడి నీళ్ళకి కొంచెం చల్లనీళ్ళుగా ఉంటుందండి. కొంచెం ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా పెరిగిపోతున్నాయి. ఏదో నాకు తెలిసిన వ్యాపారం ఏదో కొత్తగా అంటే ఫ్యాన్సీ బిజినెస్ కానీ, శారీస్ బిజినెస్ కానీ, కొంచెం ఆన్లైన్ బిజినెస్ కానీ, లేదంటే బ్యూటీ పార్లర్ కానీ, లేదంటే స్టిచ్చింగ్ కానీ, లేదంటే కిరాణా కానీ, ఏదో ఒక కొత్తగా వ్యాపారం పెడదామంటే అనుకునేటువంటి వాటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ పేరు మీద వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటే మాత్రం తప్పకుండా మొదలు పెట్టండి. చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి మే 15వ తారీఖు నుంచి కూడా కుటుంబ సభ్యుల తాలూకు సహకారం కూడా తీసుకొని, వాళ్ళ ఆలోచనలు కూడా పరిగణనలో తీసుకొని, మీ సహకారం కూడా చూసుకొని, మీ ఆలోచనలు కూడా అందులో పెట్టి వ్యాపారాన్ని నెమ్మదిగా డెవలప్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తక్కువ పెట్టుబడితో వ్యాపారం మొదలు పెట్టండి. మీరు అంచెలంచెలుగా ఎదిగి మీకు చాలా ఆర్థిక వృద్ధి, చాలా అభివృద్ధి అనేది చాలా చక్కగా ఉంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీలకి. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలు చిన్న చిన్న ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి కూడా బయటపడగలుగుతారు. అలాగే మీరు అవకాశం ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకోవడం వల్ల ఇంకా చాలా చక్కగా ఉంటుంది. వ్యాపార రంగంలోని అమోఘమైనటువంటి లాభాలు కూడా సాధించుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే కొత్తగా వ్యాపారం పెడదాం అనుకుంటున్నారో వ్యాపారం పెట్టండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మన కుటుంబం మీద కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, ఆర్థిక పరమైనటువంటి చిక్కులు ఉన్నాయి. వీటి నుంచి బయటపడడానికి అవకాశాలు ఏమీ ఉండటం లేదు. ఎలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల నుంచి కూడా మనం బయటపడదాం అనుకునే సమయంలో ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్ అనేది జరగడం, దీనికి తోడుగా మన కుటుంబం మీద ఈ నరఘోష, నరదిష్టి అనేది కూడా ఎక్కువగా రావడం, ఈ సమస్యల నుంచి మనం బయటపడుతున్నాం అనేసరికల్లా కొత్త సమస్యలు, ఈ సమస్యల నుంచి మనం బయటపడుతున్నాం అంటే ఇంకొత్త కొత్త సమస్యలు అనేవి రావడం మనకి చిత్తా నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా చూస్తుంటాం. కానీ మే 15వ తారీఖు నుంచి కూడా ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే దీర్ఘకాలికమైనటువంటి మంచి పరిణితితో చెందినటువంటి, అంటే ఏదైనా సీట్లు సంపాదించుకుందాము, మంచి క్యాంపస్లో సీట్లు సంపాదించుకుందాం అనుకునేటువంటి వారికి కూడా మంచి సీట్లు సాధించుకోగలుగుతారు. అలాగే వ్యాపార రంగంలో కొంచెం ఇబ్బందులు గురవుతున్నాము, వ్యాపారం అనేది జరగటం లేదు, చాలా ఇబ్బందులు అనేవి జరుగుతున్నాయి అనుకునేటువంటి వారికి కూడా వ్యాపారం కూడా చాలా చక్కగా జరుగుతుంది. ఉన్న అప్పుల నుంచి బయటపడడమే కాకుండా మనకు రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది చేతికి అందుతుంది. అలాగే ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఇటు ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే చిత్త నక్షత్రం 1, 2 పాదాల వారికి కూడా మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే 15వ తారీఖు నుంచి కూడా గుడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు కపుల్స్‌కి మరీ మరీ చెప్తానండి. ఎందుకంటే మీకు మనం ముందుగా మాట్లాడుకున్నాం. మీరు చాలా బ్యూటిఫుల్ కపుల్స్ అండి. మీరు బయటికి ఎక్కడికెళ్ళినా సరే దిష్టి అనేది ఎక్కువగా తగులుతుంటది అని. అది మీకు చాలా ఎక్కువగా తగులుతుంటదండి. ఏదైతే దిష్టి ఏదైతే ఉందో దానికోసం మీకు చాలా ఎక్కువగా చెప్తుంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనాలు చేసుకోండి. ఎందుకంటే పిల్లలతో గాని బయటకు వెళ్ళినా సరే, మీరు ఎప్పుడైనా కపుల్స్ ఏదైనా అకేషన్స్‌కెళ్ళినా సరే, లేదంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్‌లకి బయటకు వెళ్ళినా సరే, ఏదైనా సినిమాకి వెళ్ళినా సరే, ఎక్కడికెళ్ళినా సరే దిష్టి ఎక్కువగా తగలడం. దీనితోటి ఎప్పుడైతే దిష్టి తగులుతుందో ఇంటికి రాగానే వాంతులు గాని, మనం తిన్నటువంటి ఆహారం డైజెషన్ అవ్వకపోవడం, వాంతులు అయిపోతుండడం, కళ్ళు తిరుగుతుండడం, కాళ్ళు చేతులు లాగేస్తుండడం, ఇలా చాలా రకమైనటువంటి సమస్యలనేవి పాపం కన్యారాశిలో చూస్తా ఉంటుంటాం. ఎందుకంటే the beautiful, most beautiful couples అంటాం కదా! వీళ్ళు చాలా చక్కగా రెడీ అవ్వడానికి ఇష్టపడుతుంటారు. ఎక్కడికెళ్ళినా సరే కొంచెం అందరినీ కూడా వీళ్ళు తయారీ అయ్యే విధానంతోటి డామినేషన్ చేస్తారు. అక్కడితోటి వీళ్ళందరి కళ్ళు కూడా వీళ్ళ మీదే పడడంతోటి వీళ్ళు కొంచెం అందరూ అంటే దృష్టి దిష్టి అంటాం. ఎప్పుడైతే దృష్టి తాలూకా దిష్టి ఏదైతే ఉందో అది మన మీద ఎప్పుడైతే పడిందో అది కూడా దానివల్ల కూడా అనారోగ్య సమస్యలనేవి మీ కుటుంబం మీద మరి ముఖ్యంగా మీ మీద ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం మేకు అనేది కొంచెం చీర చెంగు కట్టుకెళ్ళడం గానీ, లేదంటే ఒక నిమ్మకాయ అనేది బయటకు పట్టుకు వెళ్తుండడం గానీ, లేదంటే వచ్చేటప్పుడు ఇంట్లోంచి బయట నుంచి వచ్చేటప్పుడే మీరు కొంచెం కాళ్ళు చేతులు కడుక్కోవడం గానీ, లేదంటే రాగానే ఇంట్లోకెళ్ళి దేవుడి గదిలోకెళ్ళి దుర్గాదేవి బొట్టు పెట్టుకోవడం, వెళ్ళేటప్పుడు కొంచెం దుర్గాదేవిని దర్శించుకొని ఇంట్లో దుర్గాదేవి బొట్టు పెట్టుకోవడం, ఇలాంటివి చేసుకోవడం వల్ల దిష్టి అనేది మనకి చాలా తగ్గుతుంది. అలాగే ప్రతి మంగళవారం కూడా మీకు అవకాశం ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా మీరు దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం ఏమైనా చిన్న చిన్న కుటుంబంలో కలహాలున్నా, లేదంటే అనారోగ్య సమస్యలున్నా, ఇబ్బందులున్నా, ఏమున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. వాటి వల్ల కూడా మనం చాలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ వల్ల కూడా కుటుంబంలోని చాలా సకల సంతోషాలతో ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా చాలా చక్కటైనటువంటి వీడియోలు, మరీ ముఖ్యంగా ఉత్తర నక్షత్రం, హస్త, చిత్ర, చిత్త నక్షత్ర వాళ్ళకి కూడా మనకి మే 15వ తారీఖు నుంచి ఇంకా మరిన్ని విషయాలు వాళ్ళ జీవితంలోని అనేక రకమైన విషయాలు, ఎందుకంటే మన మీద ఏడుపు అనేది ఏదైతే ఉందో దీని వలన కొంచెం కుటుంబంలో అలజడి, అలాగే ప్రేమ విషయాల్లో ఇబ్బందులు ఇవన్నీ కూడా జరుగుతుంటే ఈ విషయాలన్నింటినీ కూడా మనం చాలా చక్కగా చర్చించుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లోని శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.